హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి అద్దం పరిహారం అండి. అద్దం ముందు నిలబడుకొని రెండక్షరాల ఈ మాటను 3 సార్లు పలికితే చాలు, జనాలు మీకోసం క్యూ కడతారు. ఎందుకు కడతారు అంటే మీరు ఆకర్షణ శక్తిని కోల్పోయారు, మీకు ఆకర్షణ శక్తి లేదు, చాలా వరకు తగ్గిపోయింది. మరి ఇక్కడ అందం గురించి, ఫేస్ అట్రాక్షన్ గురించి, ఫేస్ ఆకర్షణ గురించి మాట్లాడుతున్నానా అంటే అఫ్ కోర్స్ ఫేస్ ఆకర్షణ కూడా ఉండాలి, అట్రాక్టివ్ కూడా ఉండాలి, ఆకర్షించే గుణాన్ని కలిగి ఉండాలి. అప్పుడే మనకు ఇష్టమైన వాళ్ళని, మన వాళ్ళని, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, 100 మందిలో ఉన్న అందరినీ మన దగ్గరికి మనం అట్రాక్ట్ చేసుకోగలుగుతాం. ఒక ఆకర్షణ శక్తి అన్నది మనకు లేకపోయినా, తగ్గిపోయినా ఎవ్వరూ మనల్ని కన్నెత్తి కూడా చూడరు. మనం ఏదడిగినా కూడా ఎవ్వరు, మనం మాట్లాడటానికి వెళ్ళినా కూడా మొహం తిప్పేసుకుంటారు. మన బంధువులు పెళ్ళో, ఫంక్షనో, పేరెంటమో జరుగుతూ ఉంటే కూడా అక్కడ అందరూ మన వాళ్ళు ఉంటే కూడా మనల్ని అస్సలు ఎవరూ పట్టించుకోలేదు, ఎక్కువ పలకరించలేదు అంటే మనం మన ఆకర్షణ శక్తిని కోల్పోయాము. ఇన్నాళ్ళు మనల్ని ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు కూడా ఈరోజు ఏదో మొక్కుబడిగా మాట్లాడుతున్నారు, లేదా మొహం చూసి మొహం చిట్లించుకుంటున్నారు, పక్కకి తిప్పేసుకుంటున్నారు, పిల్లల మాట వినట్లేదు, ఇంట్లో ఎవరు కూడా సఖ్యతగా ఉండట్లేదు, ఆ మొహాన్ని చూడగానే చిరాకు పడిపోతున్నారు, చిరుబురులాడుతున్నారు అంటే ఖచ్చితంగా మనం ఆకర్షణ శక్తిని కోల్పోయాం. అంతేకాదు, ఎక్కడికి వెళ్ళినా మనల్ని చూసి గొడవకు వస్తున్నారు, మనం మంచి చేయబోయినా గొడవకు వస్తున్నారు, ఇరుగు పొరుగు వాళ్ళు కూడా మనల్ని చూస్తేనే పడట్లేదు, మండి పడుతున్నారు, మన మీద చాడీలు చెప్తున్నారు, అలాగే లేనిపోని నిందలు వేస్తున్నారు, ఏదో ఒకటి చెయ్యాలి అని మనల్ని చూస్తున్నారు అని అంటే మనం ఆకర్షణ శక్తిని కోల్పోయాం. ఇక వ్యాపారం చేసే వాళ్ళు కస్టమర్స్ ని అట్రాక్ట్ చేయలేకపోతారు. ఇక కొంతమంది చాలా మంది బ్యూటీ పార్లర్ నడుపుతూ ఉన్న వాళ్ళు ఉంటారు, అస్సలు కస్టమర్స్ ని అట్రాక్ట్ చేయలేకపోతారు. ఏ బిజినెస్ అయినా అవనివ్వండి. ఇంకా హోటల్స్ వాళ్ళు ఉంటారు కొంతమంది, ఆ హోటల్స్ కి అసలు జనాలు వెళ్ళనే వెళ్ళరు. ఏదైనా ఒక కూరగాయల షాప్ కానివ్వండి, ఒక ఫ్రాజన్ స్టోర్ కానివ్వండి, ఏదైనా వ్యాపారం అవనివ్వండి, జనాలని అట్రాక్ట్ చేయలేకపోతూ ఉంటారు. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు కూడా అక్కడ ల్యాండ్స్ ని, ప్రాపర్టీస్ ను అట్రాక్ట్ చేయలేకపోతారు, సరైన వీళ్ళ చేతికి రావు. అలాగే కస్టమర్స్ ని అట్రాక్ట్ చేయలేకపోతారు. కొన్నిసార్లు ఏంటంటే మన ఇంటికి జనాలు అన్నది రాకుండానే అయిపోతారు. మనకు తెలిసిన వాళ్ళు, మన ఫ్రెండ్స్ ఎవరో మన ఇంటి ముందు వెళ్తారు కానీ మన ఇంట్లోకి రారు, మన ఇంటి వైపు కూడా చూడరు. అంటే ఇక్కడ మనం ఆకర్షణ శక్తిని కోల్పోయాము కాబట్టి మనల్ని ఎవరు చూడాలనుకోవట్లేదు, మాట్లాడాలని అనుకోవట్లేదు, గిరాకల్ని మనము అట్రాక్ట్ చేయలేకపోతున్నాం, కస్టమర్స్ని అట్రాక్ట్ చేయలేకపోతున్నాం. ముఖ్యంగా ఇక్కడ యూట్యూబర్స్ అంటే ఇప్పుడు యూట్యూబ్ అని, ఇన్స్టా అని, ఫేస్బుక్ అని తెగ చేసేస్తున్నారు రీల్స్, వీడియోస్ కదా, వ్లాగ్స్ అని. వాళ్ళకు ఎప్పుడు ఆకర్షణ శక్తి తగ్గుతుందో అప్పుడు వాళ్ళ వీడియోస్ రీల్స్ కానీ అస్సలు వైరల్ అవ్వవు. ఇది కూడా ఒక ముఖ్యమైన పాయింట్. ఈరోజు వీడియో అయితే ముఖ్యంగా మూవీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, సీరియల్స్ చేసే వాళ్ళకి, యూట్యూబర్స్కి, ఇన్స్టాలో రీల్స్ చేసే వాళ్ళకి, ఫేస్బుక్లో రీల్స్ చేసే వాళ్ళకి, షార్ట్ ఫిలిమ్స్ తీసే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈరోజు నేను చెప్పబోయే రెమెడీ. ఎందుకు అంటే అద్దం ముందు మీరు నిలబడుకుని రెండక్షరాల మాటని 3 సార్లు పలికారు అంటే విపరీతమైన ఆకర్షణ శక్తి మీకు ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేయగలుగుతారు. మీరు ఏ పని చేస్తున్నారో అక్కడ జనాలని విపరీతంగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు, ఆఫర్స్ని అట్రాక్ట్ చేసుకోగలుగుతారు, అవకాశాలని అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. ఇక మనకు కావాల్సిన ఆఫర్స్ కానీ అవకాశాలు కానీ మనకు వచ్చినప్పుడు, కస్టమర్స్ మనకు వచ్చినప్పుడు డబ్బు ఆటోమేటిక్గా మన దగ్గరికి అట్రాక్ట్ అయిపోతుంది. ఈ విధంగా చూస్తే ఫేము, నేము, డబ్బు, పేరు అన్నీ కూడా మన వెంట ఉంటాయి. ముఖ్యంగా జనాలు మన వెంట ఉంటారు. ఒక్కొక్కసారి మనం ఎంత ప్రయత్నించినా కూడా, ఎంత కలిసిపోదామన్నా కూడా మనల్లో ఎవరు కలవరు, మనల్ని కలుపుకోరు కూడా. ఒక సెపరేట్గా అలా పెట్టేస్తూ ఉంటారు. అప్పుడు మనం టోటల్గా ఆకర్షణ శక్తిని కోల్పోయాం. మీరు ఆకర్షణ శక్తి తిరిగి పొందాలి, మీకోసం క్యూ కట్టాలి జనాలు. అది షాప్ అవనివ్వండి, మీరు ఒక యూట్యూబ్ చేస్తున్నా, ఒక ఇన్స్టాలో రీల్స్ చేస్తున్నా, ఫేస్బుక్లో రీల్స్ చేస్తున్నా, సీరియల్స్ చేస్తున్నా, మూవీలు చేస్తున్నా, ప్రతి ఒక్కరూ కూడా మీకోసం వెయిట్ చేయాలి. మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ అయినా మీకోసం వెయిట్ చేయాలి, మీకోసం తహతహలాడాలి. అలాంటి మీ ప్రేమికులు అవ్వనివ్వండి, మీ ఇంట్లో వాళ్ళు అవ్వనివ్వండి, మీకోసం తహతహలాడాలి. మీ మాట కోసం, మీ పలకరింపు కోసం, మీ చిరునవ్వు కోసం, మీ ప్రేమ కోసం. అలా ఒక ఆకర్షణ శక్తిని మీరు పెంచుకోవాలి అంటే ఒక చిన్న అద్దం చాలండి, మీకు ఇంకేమీ అవసరం లేదు. మరి ఆ అద్దం ముందు చెప్పాల్సిన ఆ మాట ఏంటి అని తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అయిపోండి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎందుకు అంటాను అంటే, ఇక్కడ ఒక్కసారి జ్యోతిషానికి వెళ్ళారంటే రెండవ చోటికి వెళ్లాల్సిన పని పడదు అసలు. ఎంతటి మొండి సమస్యనైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కటి కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. కొంతమంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మాకు కష్టాలు ఉన్నాయండి, బాధలు ఉన్నాయండి, ఊపిరి సలుపుకోలేకుండా ఉన్నామండి, రెండవ వ్యక్తితో పంచుకోలేకుండా ఉన్నాం, ఎవరికి చెప్పాలో తెలియట్లేదు, కానీ మా కష్టాలు మాత్రం తీరాలి. తీరాలంటే మేము ఎక్కడికైనా వెళ్తే ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు, లేదా మా ఇంట్లో ఒప్పుకోరు, మా అత్త మామలు, మా భర్త కానీ ఎవరు, మా భార్య కానీ ఒప్పుకోరు, మేము ఏం చేయాలండి అని అనుకునే వాళ్ళకు the best option అని చెప్తానండి. ఎందుకంటే ఎవరికి తెలియకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యల్ని మీరు పరిష్కరించుకోవచ్చు.
ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా లేదా థర్డ్ పర్సన్ ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మేము మా ఆకర్షణ శక్తిని కోల్పోయామండి. దానివల్ల మాకేది కూడా జరగటం లేదు. మేము ఎవరిని కూడా ఆకర్షించలేకపోతున్నాం. కస్టమర్స్ని ఆకర్షించలేకపోతున్నాం, జాబ్ని ఆకర్షించలేకపోతున్నాం, డబ్బుని ఆకర్షించలేకపోతున్నాం, జనాలని, బంధువుని, రిలేటివ్స్ని, ప్రేమించిన వాళ్ళని, అయిన వాళ్ళని ఎవరిని కూడా ఆకర్షించలేకపోతున్నాం. మాకు విపరీతంగా జనాకర్షణ శక్తి పెరగాలి, ఆకర్షణ శక్తి పెరగాలి, మా దగ్గర కుప్పలు కుప్పలుగా జనాలు ఉండాలి అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వారు ఈ ఒక్క పరిహారం చేశారు అంటే విపరీతమైన ఆకర్షణ శక్తి మీకు ఏర్పడుతుంది. దానివల్ల సమస్త మీ చుట్టూనే ఉంటుంది. ప్రతి ఒక్కదాన్ని మీరు ఆకర్షించుకోగలుగుతారు. మీకు కావాల్సింది ఏంటి అంటే ఒక అద్దం కావాలండి. ఒక చిన్నది ఒక మిర్రర్ కావాలి. అది మనకు హ్యాంగింగ్ మిర్రరా లేదా హ్యాండిల్ మిర్రరా చిన్నవి ఉంటాయి చూడండి, అలాంటిది ఏదో ఒకటి తీసుకోండి. చిన్నదైనా కూడా చాలు. దాన్ని తీసుకుని మీరు ఏం చేస్తారంటే ప్రతిరోజు కూడా మీ ఫేస్ని అద్దంలో చూసుకోవాలి. అలా చూసేటప్పుడు ఏం చేస్తారు అంటే అద్దం మీద ఇన్ఫినిటీ సింబల్ రాయండి. ఇన్ఫినిటీ సింబల్ రాసేటప్పుడు ఈ ఒక్క బీజాక్షరాన్ని చెప్పాలి. త్రిం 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 అని మీరు చెప్పుకుంటూ ఈ ఇన్ఫినిటీ సింబల్ని 3 సార్లు రాయండి. 3 సార్లు ఈ త్రిం త్రిం అనే మాటని మీరు చెప్పుకోండి. ఇలా చెప్పుకున్నారు అని అంటే కనుక తర్వాత మీరు ఊహించుకోండి, మీరు విజువలైజేషన్ చేసుకోండి. మీకు విపరీతంగా ఆకర్షణ శక్తి పెరిగినట్టు, జనాలందరూ మీ పట్ల అట్రాక్ట్ అయినట్టు, మీ ఆకర్షణకి గురైనట్టు. అది ఎక్కడైనా అవనివ్వండి, మీరు ఏ పని చేస్తున్నా, ఏ జాబ్ చేస్తున్నా, ఏ ఫీల్డ్ అయినా, ఏ రంగమైనా, ఏదైనా అవనివ్వండి. ఏది లేదు మేము ఇంట్లో ఉంటామండి, నార్మల్ పీపుల్ అంటే ఓకే అండి. ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఆకర్షణ శక్తి వద్దా? కావాలి. మన వాళ్ళు మనకు అట్రాక్ట్ అవ్వాలి కదా. అలా ఎవరైనా కూడా చేసేటప్పుడు ఇలా చేయండి. ఒక చిన్న అద్దం ఉంటే ఓకే, లేకపోతే ఒక 20-30 రూపీస్ ఇస్తే చిన్న అద్దం ఒకటి వస్తుంది. దాన్ని చేతిలో పట్టుకుని దాని మీద ఇన్ఫినిటీ సింబల్ 3 టైమ్స్ రాస్తూ మీరు ఈ త్రిం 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 అనే ఈ మంత్రాన్ని మీరు మనసులో చెప్పుకోవాలి. చెప్పుకున్నాక ఊహించుకోండి, మీకు ఆకర్షణ శక్తి పెరుగుతున్నట్టు, జనాలందరూ మీకోసం ఎదురు చూస్తున్నట్టు, మీకోసం క్యూ కడుతున్నట్టు, మీకోసం తపన పడుతున్నట్టు, కస్టమర్స్ పెరుగుతున్నట్టు, గిరాకీలు పెరుగుతున్నట్టు, మీకు ఏదైనా మీరంటే మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తున్నట్టు, మీరు ఒక విపరీతమైన ఆకర్షణ శక్తి పొందినట్టు మీరు ఊహించుకుని హ్యాపీగా ఫీల్ అవ్వండి.
మీరు ఇలా ఎన్ని రోజులు చెయ్యాలి అంటే కనుక మీరు 45 డేస్ కనుక ఇలా చేశారంటే విపరీతమైన ఆకర్షణ శక్తి మీకు ఏర్పడుతుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని చూసి మొహం తిప్పేసుకున్న వాళ్ళు, గొడవకు వచ్చిన వాళ్ళు, సూటిపోటు మాటలతో గుచ్చిన వాళ్లే, మిమ్మల్ని చూసి చీదరించుకున్న వాళ్లే ప్రేమగా మీ దగ్గరికి వస్తారు, వాళ్ళంతట వాళ్లే. కాబట్టి అంతటి ఆకర్షణ శక్తి దీనికి ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక అద్దం పరిహారాన్ని చెయ్యండి. ముఖ్యంగా బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, మూవీ ఫీల్డ్ కానీ, సీరియల్ ఫీల్డ్ కానీ, లేకపోతే యూట్యూబర్స్ కానీ, ఇన్ఫ్లుయర్స్ కానీ, ఇన్స్టా రీల్స్ చేసేవాళ్ళు కానీ, యూట్యూబ్లో రీల్స్ చేసేవాళ్ళు కానీ, ఎవరైనా కానీ మీకు వచ్చే ఫేము నేము ఉంది చూసారా, దాన్ని చూస్తే అసలు మీరే ఆశ్చర్యపోతారు. అంత ఒక ఆకర్షణ శక్తి మీకు వస్తుంది, ఒక అట్రాక్టివ్ శక్తి అనేది మీకు సొంతమవుతుంది. మీకు ఎప్పుడు అట్రాక్టివ్ శక్తి ఎక్కువ అవుతుందో మీ వీడియోస్ కానీ, మీ రీల్స్ కానీ, మీ సీరియల్స్ కానీ, మీ మూవీస్ కానీ తెగ వైరల్ అయిపోతాయి. మీకు ఆపర్చునిటీస్ కూడా కుప్పలు తెప్పలుగా వస్తాయి. జనాలు మీ ఇంటి ముందు మీకోసం క్యూ కట్టడం అయితే 100% జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క టెక్నిక్ అనేది చేసుకోండి. మా వీడియోస్కి, మా రీల్స్కి వ్యూస్ రావట్లేదు, ఫాలోవర్స్ పెరగట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క టెక్నిక్ చెయ్యండి. ఎలా మీ వ్యూస్ కానీ, సబ్స్క్రైబర్స్ కానీ, ఫాలోవర్స్ కానీ ఎలా పెరుగుతారో మీ కళ్ళారా మీరే చూస్తారు. అంతటి ఆకర్షణ శక్తి మీ సొంతం అవుతుంది. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు.
అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.